భీష్మ ఏకాదశి మండపం, శ్రీ రాజలక్ష్మి అమ్మవారు, 11 అడుగుల Srimannarayana Swamy వారి విగ్రహం, శ్రీ ఆండాళ్ గోదాదేవి అమ్మవారు. Hi friends, welcome back to my channel Nani temple vlogs. Present నేనున్న ప్లేస్ వచ్చేసి ఉల్లిపాలెం అనే గ్రామంలో ఉన్న ఫ్రెండ్స్. నా వెనకాల టెంపుల్ చూస్తున్నారు కదా, ఈ టెంపుల్ని ఇవాళ ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ టెంపుల్ నేమ్ వచ్చేసి శ్రీ రాజలక్ష్మి ఆండాళ్ గోదాదేవి సమేత Srimannarayana Swamy దేవస్థానం ఫ్రెండ్స్. ఈ దేవస్థానమే కాకుండా పక్కన భీష్మ ఏకాదశి మండపం కూడా ఉంది. ఈ రెండింటిని ఇవాళ ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో ఏమాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఈ టెంపుల్లో స్వామివారిని దర్శించుకోవడం కోసం భక్తులు బస్సుల మీద ఎక్కడెక్కడి నుండో వచ్చి స్వామివారిని అయితే దర్శించుకుంటారంట. దర్శించుకున్న తర్వాత పక్కనే ఉన్న భీష్మ ఏకాదశి మండపంలో విష్ణు సహస్రనామాన్ని అయితే చదువుతారంట ఫ్రెండ్స్. అయితే ఇవాళ ఈ వీడియోలో ఈ రెండింటిని అయితే మీకు చూపించబోతున్నాను. వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. అప్పుడు అయితే టెంపుల్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉండేది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొత్తగా గాలిగోపురం అయితే కడుతున్నారు, చూస్తున్నారు కదా. జూమ్ చేసి చూపిస్తా చూడండి టెంపుల్. ఇప్పుడు ఆ టెంపుల్ని మీకు చూపించబోతున్నాను. ఎంట్రన్స్ అయితే చూడండి ఫ్రెండ్స్, గాలిగోపురాన్ని అయితే కొత్తగా నిర్మిస్తున్నారు. ఎంట్రన్స్ అయితే చాలా బాగుంది కదా, ఇంకా పూర్తి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చూస్తున్నారు కదా లోపల టెంపుల్ ఎంట్రన్స్ అయితే ఎలా ఉంటుంది చూస్తున్నారు కదా. ఈ పక్కన కనిపించే దాంట్లో స్వామివారికి సంబంధించిన పలహారాలు అయితే వండుతారంట ఫ్రెండ్స్. ధ్వజస్తంభాన్ని అయితే చూడండి. టెంపుల్ ఎంట్రన్స్లో ధ్వజస్తంభం అయితే చాలా పెద్ద ధ్వజస్తంభం. పండగల సీజన్ వచ్చేసరికి ఈ టెంపుల్లో చాలా బాగా జరుపుతారంట. జరపడమే కాకుండా పక్కనే అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుందంట ఈ టెంపుల్లో.
చూస్తున్నారు కదా, టెంపుల్ ఎంట్రన్స్లో చిన్న స్వామివారి టెంపుల్ అయితే ఉంది. ఆ టెంపుల్ ఏంటనేది మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఉంటే. ఆ టెంపుల్ పైన డిజైన్స్ అయితే చూడండి, చాలా బాగున్నాయి కదా డిజైన్స్. ఆ టెంపుల్ మొత్తం మీద డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, చూపిస్తాను. శ్రీ రాజలక్ష్మి అమ్మవారు. ఈ అమ్మవారి దగ్గరికి వచ్చే భక్తులందరూ బెల్లం సమర్పించి మనసులో ఏమైనా కోరికలు కోరుకుంటే ఈ అమ్మవారు వచ్చేసి స్వామివారికి చెప్పి ఆ కోరికలను అయితే నెరవేరుస్తుందంట ఫ్రెండ్స్. 11 అడుగుల Srimannarayana Swamy వారి విగ్రహం, శ్రీ ఆండాల్ గోదాదేవి అమ్మవారు. ఇప్పుడైతే టెంపుల్ని సైడ్ నుండి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. టెంపుల్ మీద ఆ డిజైన్స్ ఎలా ఉన్నాయో. ఈ టెంపుల్లో వీడియో తీయడానికి పర్మిషన్ అయితే లేదు, బయట మాత్రం షూట్ చేసుకోమన్నారు. చూడండి బయట నుండి టెంపుల్ అయితే ఎలా ఉంటుంది. టెంపుల్ పైన కానీ ఆ బొమ్మలు కానీ ఆ డిజైన్స్ కానీ చాలా బాగుంటాయి. మనుషులను అయితే ఆకట్టుకునేటట్టు అయితే ఉంటాయి ఆ బొమ్మలు. ఆ టెంపుల్ శిఖరం నిండా మొత్తం స్వామివారి బొమ్మలే అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా చెట్టు, ఈ చెట్టు ఆ టెంపుల్ వెనకాలే ఉంటుంది. చాలా బాగుంటుంది చెట్టు కూడా. ఆ చెట్టుని ఆ టెంపుల్ని రెండు కాంబినేషన్లో కలిపి చూస్తే చాలా బాగుంటుంది. ఇలా నేను చాలా టెంపుల్లో అయితే చూశాను. ఎక్కువగా దేవతల టెంపుల్లో అయితే ఉంటాయి ఇలా వెనకాల. పక్కనే ఏదో కొత్తగా అయితే ఏదో కడుతున్నారు ఫ్రెండ్స్ అదే టెంపుల్ లోపల. చూడండి టెంపుల్ సైడ్ నుండి అయితే ఇలా ఉంటుంది. మొత్తం లోపల ఏదో కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. టెంపుల్ బ్యాక్ సైడ్ నుండి అయితే చూపిస్తా చూడండి. ఆ శిఖరాన్ని జూమ్ చేసి చూపిస్తా చూడండి. స్వామివారి విగ్రహాలు కానీ మనకు ఇప్పుడు కనిపిస్తుంది వచ్చేసి భీష్మ ఏకాదశి మండపం ఫ్రెండ్స్. దీన్ని కూడా వీడియోలో మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి భీష్మ ఏకాదశి మండపం. ఇక్కడికి వచ్చే భక్తులంతా స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఈ భీష్మ ఏకాదశి మండపంలో విష్ణు సహస్రనామాన్ని అయితే చదువుతారంట. ఈ మండపానికి మరొక పేరైతే ఉంది, అష్టభుజ మండపాన్ని కూడా పిలుస్తారు. ఈ టెంపుల్లో స్వామివారిని దర్శించుకోవడం కోసం నేను మా ఫ్రెండ్స్ అయితే ఆదివారం రోజు అయితే వచ్చేసాం. 110 కిలోమీటర్లు ప్రయాణం చేసి అయితే ఈ టెంపుల్కి అయితే వచ్చాం. టెంపుల్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. టెంపుల్ దర్శించుకున్న తర్వాత టెంపుల్ చుట్టూరు ఒక అరగంట సేపు అయితే తిరిగాము. ఇదిగోండి టెంపుల్ సైడ్ నుండి అయితే చూడండి. శిఖరాన్ని అయితే జూమ్ చేసి చూపిస్తాను. ఈ సైడ్ కూడా స్వామివారి విగ్రహాలు అయితే ఉన్నాయి శిఖరం మీద.
ఇదిగోండి, ఆ విగ్రహాలు ఏంటో కింద కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. శిఖరం పైన ఉన్న విగ్రహాలు మీకు తెలిస్తే. చూస్తున్నారు కదా, నాగపడప మీద ఒక స్వామివారు, ఈ శిఖరం మీద కొన్ని స్వామివారి విగ్రహాలు అయితే ఉన్నాయి చూడండి. లోపల నుండి చూస్తే మాత్రం మనకి 3 శిఖరాలు ఒకే సమానంగా కనిపిస్తాయండి ఫ్రెండ్స్. టెంపుల్ లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకున్న తర్వాత తలెత్తి పైకి చూస్తే చిన్న ఖాళీ ప్లేస్ అయితే కనిపిస్తుంది. ఆ ఖాళీ ప్లేస్లో నుండి స్వామివారి టెంపుల్ పైన ఉన్న శిఖరాలు అయితే 3 సమానంగా అయితే కనిపిస్తాయి. చూస్తున్నారు కదా, ఆ శిఖరాలు అయితే లోపల నుండి చూస్తే క్లియర్గా అయితే కనిపిస్తాయి. నేనైతే చాలా ట్రై చేశాను ఫ్రెండ్స్ లోపల నుండి అయితే చూపించడానికి. టెంపుల్ లోపలికి వీడియో తీయడానికి అయితే పర్మిషన్ లేదన్నారు, అందువల్ల అయితే బయట నుండి అయితే వీడియో తీసి షూట్ చేశాను. ఇది ఫ్రెండ్స్ వీడియో. కొత్త వాళ్ళు కనుక నా ఛానల్ను చూస్తున్నట్లయితే ఈ వీడియో కింద కనిపించే రెడ్ కలర్ బటన్పై క్లిక్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ని అయితే ఆల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోకి వచ్చిన కామెంట్ అయితే ఇచ్చి వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. మరొక వీడియోలో కలుస్తా. బాయ్.